హాయ్ హలో అండి, హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome to Sunanda collections అండి. ఇవాళ మన తమ్నైల్లో చెప్పిన ప్రకారం శారీ బిజినెస్ ఎవరన్నా start చేస్తున్నారా అను శారీ బిజినెస్ ఎవరన్నా start చేస్తున్నారా అండి? ఈ శారీ బిజినెస్ కనుక start చేసే రేట్ అయితే నేను చెప్పినవి తప్పకుండా వినండి, లేకపోతే మీరు చాలా లాస్ అవుతారు. నేను లాస్ అయినట్టు కూడా మీరు లాస్ అవుతారు. అలా లాస్ కాకుండా ఉండాలంటే నేను చెప్పిన విధంగా చేసుకోండి. శారీ మనం ఫస్ట్ శారీ బిజినెస్ start చేసే ముందు మనకి ఎంత ఇన్వెస్ట్మెంట్ అనేది కన్నా మనం ఒక్కసారి ఐడియా ఉంచుకోవాలండి. మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ అయితే చేయదలుచుకుంటున్నామో ఆ ఇన్వెస్ట్మెంట్ మనం ఒక్కసారి చూసుకోవాలి. ఒక fifty thousand, twenty thousand, fifty థౌజండ్తో కూడా స్టార్ట్ చేయొచ్చు, టెన్ థౌజండ్తో కూడా స్టార్ట్ చేయొచ్చండి. కానీ టెన్ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ కనుక స్టార్ట్ చేస్తే సూరత్ మనం అందరం శారీ బిజినెస్ చేద్దాం అనుకునేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు అనుకునేది ఫస్ట్ ఏంటదండి, సూరత్తే కదండి. కానీ సూరత్ వెళ్ళే ముందు ఒక చిన్న విషయం అయితే తెలుసుకోండి. సూరత్ వెళ్ళే ముందు అక్కడ చాలా ఇదిగా ఉంటుందండి. సూరత్లో మనం అనుకున్నట్టు మనం వీడియోలు చూసినట్టయితే సూరత్లో అయితే నిజంగా అయితే ఉండదండి. మనం దిగి సూరత్ రైల్వే స్టేషన్ ఇక్కడి నుంచి మనం జర్నీ చేయాలంటే ఇక్కడి నుంచి సూరత్కి ఎంత లేదైనా మనకు టూ డేస్ అయితే పడుతుందండి. టూ డేస్ పడుతుంది. మనకి జర్నీ కాస్ట్ వచ్చేసరికి కూడా మనకి ఒక సెవెన్ థౌజండ్ దాకా పడుతుందండి. రాను బోను ట్రావెలింగ్ కానీ, మనకి ట్రైన్ జర్నీ కానీ, లేకపోతే హోటల్ రూమ్స్ కానీ అవన్నీ అయితే మనకి చాలా ఛార్జెస్ అయితే పడతాయండి. మనం దగ్గర దగ్గర మనం సూరత్ వెళ్ళాలి అంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్ పైన అయితే ఇన్వెస్ట్ చేద్దాం, వన్ అండ్ హాఫ్ టూ నుంచి ల్యాక్స్ ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే మనం అయితే సూరత్ అయితే వెళ్ళొచ్చండి. లేకపోతే సూరత్ వెళ్తే ఈ ఛార్జెస్ అయితే మనకి మనకు ఆ టూ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి మనకు ఒక ఛార్జెస్ టెన్ థౌసండ్ అవుతాయి కాబట్టి మనకు ఆ లాస్ వచ్చేసేస్తుందండి. కాబట్టి మనం దగ్గరలో ఎక్కడైనా మనం సూరత్ గురించి కానీ వెళ్ళే ముందు కానీ మనం దగ్గరలో ఎక్కడైనా హోల్సేల్స్ ఉంటాయి కదండి. సూరత్ కంటే మనకు మదీనా, హైదరాబాద్ మదీనా ఉంటుంది కదండి. హైదరాబాద్ మదీనా వెళ్ళినా కూడా మనకైతే రీజనబుల్ రేట్లో అయితే వచ్చేసేస్తాయండి. హైదరాబాద్ మదీనా వెళ్ళి మదీనా దిగితే మనకి wholesale markets, saris wholesale market చాలా అయితే ఉంటుందండి. కానీ ఒక చోట అయితే మనం నిలవకుండా అన్ని చోట్ల తిరిగి ఒక చోట కాదండి, అక్కడ చాలా షాప్స్ ఉంటాయి. మనం చాలా షాప్స్లో కొన్ని షాప్స్ వెతుక్కొని ఒక్కొక్కటి ఒకటి ఫేమస్ అయితే ఉంటుంది. అదే ఒక్కో షాపు మనం వెతుక్కొని ఎక్కడైతే రీజనబుల్ రేట్లు ఉన్నాయో, ఎవరైతే బాగా ఇస్తున్నారో, ఎవరైతే మంచి సరుకు అయితే ఇస్తున్నారో నాలుగైదు చోట్ల అయితే తిరిగి మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని మనం అయితే తీసుకొచ్చుకోవచ్చు అండి. నేను మీలాగే సూరత్లో వీడియోస్ అన్ని నేను సూరత్ శారీ బిజినెస్ చేద్దాము అనుకుంటే మనకు ఒక అలవాటు ఉంటుంది కదండి, యూట్యూబ్లో సెర్చ్ కొట్టి ఎక్కడ ఏంటి అని తెలుసుకుందామనే ఆలోచన ఉంటుంది కదా. నేను మీకులాగా అలానే యూట్యూబ్లో సెర్చ్ చేసి శారీస్ బిజినెస్ చేద్దాము అని అనుకుంటే శారీస్ సెర్చ్ చేసి నేను సూరత్ హోల్సేల్ శారీస్ అని కొడితే నాకు దానిలో టూ అయితే కనిపించినాయండి వీడియోస్. ఒకటైతే అజ్మేరా ఒకటి ఉందండి, ఒకటేమో ఇషిత అయితే ఉందండి. నేనైతే అజ్మేరా ఆప్షన్ వదిలేసేసి ఇషిత అయితే ఆప్షన్ తీసుకున్నానండి. తీసుకొని మనకైతే వాళ్ళు ఏం చెప్తారంటే forty five saris forty five rupees నుంచి అయితే శారీస్ మొదలవుతాయని చెప్తారు. కానీ అండి అది ఫార్టీ ఫైవ్ రూపీస్ శారీ అనేది అది అబద్ధం అండి. అవి మనకి డెకరేషన్ శారీస్ ఉంటాయి కదా, అవి అయితే మనకు ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. మనం వీడియోలో చూసినట్టు ప్రకారం మనం అయితే వీడియోలో చూసిన ప్రకారం ఫార్టీ ఫైవ్ రూపీస్ శారీ ఉంటుంది, ఎయిటీ ఫైవ్ రూపీస్ శారీ ఉంటుంది. మనకి చాలా మార్జిన్ మిగులుతుంది. ఇక్కడ చాలా రేట్ అమ్ముతున్నారు కాబట్టి మనకు చాలా మార్జిన్ మిగులుతుంది. సూరత్లో వెళ్ళి తెచ్చుకుందాము, మనకి చాలా బాగుంటది, బార్గెయిన్ ఉండదు, చాలా లాభం మిగులుతుందని వెళ్తామండి. కానీ అదంతా ట్రాష్ అండి. మనకు సూరత్లో స్టార్టింగ్ వచ్చేసరికి sari one thirty one forty rupees నుంచి అయితే వాళ్ళు చూపిస్తారండి. నేను అదే నమ్మి నేనైతే వీడియో కాల్ నేనైతే వెళ్ళలేనని నేనేం చేశానంటే వీడియోలో చూసి వాళ్ళు ట్వంటీ ఫైవ్ థౌసండ్తో అయితే మీరైతే శారీ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, మీరు మా దగ్గర కొనాలి అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే పెట్టండి అని చెప్పారండి. నేను అలానే దాని ప్రకారమే ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ నేనైతే ఒక ఫిఫ్టీ థౌసండ్ అనుకొని దానిలో ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ముందు తెద్దాము, తర్వాత సరుకు నడిస్తే మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ తెద్దామని స్టార్ట్ చేశానండి. నేనైతే ఐషితా హౌస్ అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా అండి. వాళ్ళైతే ముందు వీడియో కాల్లో చెప్తారు కదా, కానీ వీడియో కాల్లో చెప్పినంత అయితే నిజమైతే కాదండి. మనకైతే ముందు వాళ్ళకి మనం అప్రోచ్ అవ్వాలి అంటే మనం ఇషితా హౌస్కి కాల్ చేసామనుకోండి, వాళ్ళు ఒక టోకెన్ నెంబర్ అయితే ఇస్తారంటండి. ఆ టోకెన్ నెంబర్ ఇవ్వాలి అంటే మనం ఒక థౌజండ్ అడ్వాన్స్ పే చేయాలండి వాళ్ళకి. థౌజండ్ అడ్వాన్స్ పే చేస్తే మనకు వీడియో కాల్ అయితే వాళ్ళు చేస్తారండి. కానీ వీడియో కాల్లో చెప్పిన ప్రకారం నేనైతే నాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వాళ్ళు గబగబా ముగిచ్చేసారండి. వాళ్ళు ఏవేవో శారీస్ చూపించేశారు, నేను ఏవేవో శారీస్ నేను చెప్పిన శారీస్ అసలు వాళ్ళు పంపించలేదండి. చాలా పాత మోడల్స్ అయితే పంపించారండి. మనం శారీస్ సెలెక్ట్ చేసుకున్న ప్రకారం అయితే అక్కడైతే ఉండదండి. చాలా ఓల్డ్ శారీస్ అయితే పంపించారు. నేనైతే ఒక థర్టీ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే లాస్ అయ్యానండి. మీరు నాకులాగా లాస్ అవ్వకూడదు. ఏ ఒక్కరైనా శారీ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఇది ముందు తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేనైతే అలా వీడియో కాల్ చేశానండి. వీడియో కాల్స్ చేస్తే వాళ్ళైతే వీడియో కాల్స్లో అయితే నాకు శారీస్ అయితే చూపించేశారండి. వాళ్ళు ఈ నేనైతే చాలా మోడల్ శారీస్ అయితే సెలెక్ట్ చేశాను, కానీ వాళ్ళు నాకు చాలా మోడల్స్ ఏం పంపించలేదండి. ఒక జార్జెట్ శారీస్ పంపించారండి. జార్జెట్ శారీస్ వచ్చేసరికి కట్టకైతే ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే ఉంటాయంటండి. అలా మూడు కట్టలు అయితే పంపించారు. తర్వాత ఫ్యాన్సీ శారీస్ వచ్చేసరికి నాకు ఒక three types of model saris పంపించారు. అవి ఎలా ఉన్నాయంటే చాలా చెత్తగా ఉన్నాయండి. రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్ ఒక్కటి కూడా లేదండి. వీడియోలో చెప్పిన ప్రకారం అయితే రేట్స్ అయితే అస్సలు లేవండి. అస్సలు వాళ్ళు నేను అడిగాను, ఎలా వీడియోలో చెప్పారు కదండి వన్ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా అని అన్నారు కదండి. అంటే అసలు అదంతా కాదండి, క్వాలిటీ తేడా ఉంటే మీ ఇష్టం అన్నారు. వాళ్ళు అలా చెప్తే మనం అలా అని కాబట్టి నేను మంచి కాస్ట్లీయే చూపించమని. నాకైతే స్టార్టింగ్ శారీ రేట్ వచ్చేసి సూరత్లోనే నాకు టూ ఎయిటీ రూపీస్ అయితే వేశారండి డైలీ వేర్ శారీస్. అలా ఎవరు మోసపోకుండా ఉంటారని నాకులాగా వీడియో చూసి శారీ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే మోసపోకుండా ఉంటారని నేనైతే చెప్తున్నానండి. శారీస్ కూడా చాలా ఇదిగా పంపించారు. ప్లస్ మనకు అక్కడి నుంచి సూరత్ నుంచి మనకి ఇక్కడికి రావాలి అంటే మనకి ప్లస్ జిఎస్టీ కాస్ట్ పడుతుందండి. జిఎస్టీ కాస్ట్ పడుతుంది. నాకు థర్టీ నాకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ శారీస్ అయితే నాకు ప్లస్ పైన ఒక త్రీ థౌజండ్ అయిందండి. ఎంత లేదన్నా నాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కానీ జిఎస్టీ కానీ మొత్తం ఏదైనా నాకు ట్వంటీ ఎయిట్ థౌజండ్ పెట్టి నేను నాకైతే శారీస్ వచ్చినాయి. కానీ శారీస్ అయితే అసలు చాలా చండాలంగా అయితే ఉన్నాయండి శారీస్ మనకి. ఇదిగోండి మనకు శారీస్ అయితే ఇలా పాత మోడల్ శారీస్ అయితే నాకు ఇలా అయితే పంపించారండి. కట్ట కట్టలు కలర్ వేరియేషన్ సిక్స్ కట్టకి సిక్స్ క్యాట్లాగ్ అని చెప్పి నాకైతే ఈ పాత మోడల్స్ అయితే పంపించారండి. మీరు ఎవరైనా తెలుసుకుంటారని నేనైతే వీడియో ఇదిగో ఇదిగోండి నేనైతే అవన్నీ గ్యాదర్ చేసి వీడియో తీస్తున్నాను కాబట్టి అన్ని చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇదైతే సిరోస్కి అనేది ఇదైతే సెవెన్ హండ్రెడ్ అయితే వేశారండి నాకు. బయట మనం అమ్ముకునే రేటు కూడా కాదండి, మనం అమ్మే రేటు కాకుండా ఇది సెవెన్ ఫిఫ్టీ అయితే నాకైతే అక్కడ వేశారండి. తర్వాత ఇదేమో ఫైవ్ ఫిఫ్టీ వేశారండి శారీస్. అంతా చాలా ట్రాష్ అండి, వేస్ట్. నేను పెట్టుకున్న బడ్జెట్ పెట్టుకొని కూడా నా శారీస్ మొత్తం వేస్ట్ అయిపోయినాయండి. ఇవైతే ఇలానే ఉంది. ఇంకా నాకు కొద్దిగా బెటర్ ఏంటి అంటే నాకు కొద్దిగా జార్జెట్ శారీస్ అయితే పంపించారండి. కొద్దిగా జార్జెట్ శారీస్ కాబట్టి నేను కొద్దిగా గెటాన్ అవ్వగలిగా. ఇది కూడా జార్జెట్ శారీ, జార్జెట్ శారీ కూడా ఒక్కోటి నాకు two sixty or two fifty rupees అయితే అబౌవ్ అయితే పెట్టారండి. ఇదిగోండి ఇలా నాకు జార్జెట్ శారీస్ అయితే మొత్తం ఏదైనా నాకు మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ నాకు వచ్చిన శారీస్ ఎంత వచ్చినాయి అంటే ఒక ఎయిటీ శారీస్ దాకా వచ్చినాయండి. డైలీ వేర్ శారీస్ వచ్చినాయి, దాంతోపాటు కొద్దిగా ఒకటి రెండు ఫ్యాన్సీ శారీస్ వచ్చినాయండి. ఒకటి రెండు ఫ్యాన్సీ శారీస్ అయితే మనకైతే వచ్చి. కాకపోతే ఏంటంటే నేనైతే ఏదైనా స్టార్ట్ చేస్తే ఏది గివప్ ఇవ్వకూడదని చెప్పా కదండి. ఒక థర్టీ థౌజండ్ అయితే అయిందని మిగతా ట్వంటీ థౌజండ్ పెట్టి ఆ సరుకు మొత్తం నేనైతే పక్క నుంచి చేసేసి వేరే ట్వంటీ థౌజండ్ పెట్టి నేను ఇక్కడ దగ్గరలో లోకల్లో అయితే శారీస్ అయితే తీసుకొచ్చానండి. నేను అవైతే సేల్స్ చేస్తున్నాను ఆల్రెడీ. మీరు నాకులాగా ఎవరన్నా మోసపోతారు. సూరత్ శారీ బిజినెస్ అంటే మనకు ఫస్ట్ వదిలయ్యేది సూరత్ కాబట్టి ఫస్ట్ ఆప్షన్ అక్కడే ఉంటుంది కాబట్టి మనం అయితే వన్ అండ్ హాఫ్ పైన ఏదైనా సరే మనం వీడియో కాల్స్ అయితే నమ్ముకోకూడదండి. శారీస్ మనం ఏదైనా ఏది పర్చేస్ చేయాలనుకున్నా మనం డైరెక్ట్గా వెళ్ళి వివర్స్ దగ్గరకు, వివర్స్ అంటారు కానీ వివర్స్ దగ్గరికి కూడా మనం వెళ్ళలేమండి. వివర్స్ దగ్గర మనం పర్చేస్ చేయాలన్నా కూడా మినిమం ఒక టూ ల్యాక్స్ అయితే కానీ మనం వివర్స్ అయితే ఎక్కువ మోడల్స్ చూపించరండి, ఎక్కువ అయితే చూపించరండి. మనం దగ్గరలో ఇంత ఇంకంతకన్నా నాకు తెలి ఇన్నాళ్ళు బిజినెస్ చేసి నాకు తెలిసింది ఏంటంటే మన చుట్టుపక్కల తెలిసిన శారీస్ తెచ్చుకుంటాం కదా, తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనం ముందు స్టార్ట్ చేసే ముందు నా నా ఐడియా ఇదండి. మనం స్టార్ట్ చేసే ముందు మనకు తెలిసిన శారీ షాప్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి శుభ్రంగా మనకి ప్రెసెంట్ ట్రెండింగ్ మోడల్స్ ఏమన్నా ఉన్నాయని తీసుకొని మనమైతే అమ్ముకొని ఇంత రిస్క్ పడే కంటే జస్ట్ ట్రెండింగ్ మోడల్స్ ఒక ఫోర్ ఫైవ్ శారీస్ తీసుకొని వాళ్ళ దగ్గర మళ్ళీ అమ్మేసేసి అలా తీసుకుంటే బెటర్ అండి. ఇదంతా లాస్ వచ్చేసేస్తండి, చాలా జాగ్రత్తగా. కాకపోతే ఏంటంటే నేనేది ఫర్గివ్ ఇవ్వకూడదని మళ్ళీ ఇంకో ట్వంటీ థౌసండ్తో నేను స్టార్ట్ చేసి ప్రస్తుతానికైతే బిజినెస్ అయితే రన్ చేస్తున్నానండి. నాకులాగా ఎవరు మోసపోకూడదు, శారీ బిజినెస్ స్టార్ట్ చేసి ఎవరు ఒక్కళ్ళైనా రియలైజ్ అవుతారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను మరింత మంచి వీడియోలు చేయాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసరికి సునంద కలెక్షన్స్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు మరింత ఉపయోగపడే వీడియోస్ అయితే నేనైతే చేస్తానండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి.